Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడైనా తాజా వార్త డైలీ మన ఛానల్లో మీకు ప్రభుత్వ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ప్రజలకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు వివరాలు అనేది మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఎవరైతే ఉన్నారో ఫస్ట్ టైం లైక్ కొట్టండి, అదేవిధంగా కామెంట్ చేయండి. డైలీ ఇటువంటి తాజా అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు వివరాలు మీకు అందించడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం డైలీ 1 to 2 hour work చేసి దాదాపు ఒక 2 నుంచి 3 న్యూస్ పేపర్లు చదివి మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అందించాలనే ఉద్దేశంతో వివరాలు అయితే మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఈ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే దివ్యాంగులకు గుడ్ న్యూస్, ఉచితంగా 3 వీలర్ మోటార్ సైకిల్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించే ఆలోచన చేస్తున్నది. వీటితో పాటుగా 7 వరాలు అనేటివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో విడుదల చేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగులకు సంబంధించి మనం చూసుకున్న దాదాపు 6,000 pension అనేది ఇస్తున్న విషయం అనేది తెలిసిందే. వీటితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం 3 వీలర్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం రెట్రోఫిటెడ్ మోటార్ వాహనాలు అనేటివి త్వరగా వారికి అందించాలనే ఉద్దేశంతో ఒక పథకం అనేది తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా దాదాపు 17 కోట్లను రాష్ట్ర వ్యయంతో ఏర్పాటుకైతే చేయడం జరిగింది. దాదాపు ఒక నియోజకవర్గానికి చొప్పున దాదాపు 10 మందికి ఎంపిక చేసిన తర్వాత దాదాపు 17,550 మందికి అయితే తొలుతగా ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత ఈ విధంగానైతే ప్రతిసారి నియోజకవర్గానికి 10 కంటే ఎక్కువగా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటి ద్వారానైతే దివ్యాంగులకు వీటిని లబ్ధి చేకూరే విధంగా 3 వీలర్ మోటార్ సైకిల్ అని అయితే వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. గతంలో చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి కూడా దాదాపు 200 కోట్ల పారా స్పోర్ట్స్ స్టేడియంను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వీరికైతే కల్పించడం అయితే జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే దివ్యాంగులకు సంబంధించి 7 వారాలు అనేటివి కల్పించడం జరిగింది. ఆ 7 వారాలు చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణం అనేది పురుషులకు అదేవిధంగా కల్పించడం జరిగింది. దీనికి సంబంధించిన సబ్సిడీ రుణాలు, స్వయం ఉపాధి కోసం ఆర్థిక సహాయం కోసం కల్పించడం జరిగింది. అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించి కూడా హౌసింగ్, అదేవిధంగా విద్యా మౌలిక క్రీడలకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అనేది 7 వారాల కిందనైతే తెలియజేయడం జరిగింది. 7 వారాలకు సంబంధించి కూడా పూర్తి సమాచారం మరొక వీడియోలో మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా మీకు అందరు కొత్త సంవత్సరం కానుకగా కానీ జనవరి 1 నుంచి కానీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే 3 వీలర్ మోటార్ సైకిల్ అనేది నియోజకవర్గానికి 10 మందికి చొప్పున అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. వీటిని అందించడం వెంబడే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వీటిని సద్వినియోగపరచగలరని రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. త్వరలో ఈ యొక్క pension కూడా భారీ సంఖ్యలో పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సంక్రాంతి కానుకగా కానీ లేదా జనవరి 1వ తారీఖు నుంచి కానీ జనవరిలో వచ్చే ప్రతి ఒక్కరు కూడా pension అనేది భారీ సంఖ్యలో పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రాష్ట్రంలో చాలా వరకు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు అనేటివి శరవేగంగా పూర్తవుతున్న కారణంగా ఇటు దివ్యాంగులని కాక పెన్షన్లను కూడా ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం మీద అడుగులు వేయడం అయితే జరుగుతుంది. ఇక ఇండ్ల విషయానికి వచ్చేసరికి దాదాపు 5 లక్షల ఇండ్లను లక్ష్యంగా గృహ ప్రవేశాలు 2026 సంవత్సరం ఉండాలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వివరాలు అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి డైలీ ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడం ప్రయత్నించి దివ్యాంగులు ఎవరు ఉన్నారో కంపల్సరీగా వీడియోను కూడా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మీ తోటి దివ్యాంగులు కానీ లేకుంటే మీకు తెలిసిన వారు ఎవరైతే ఉన్నారో వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఇలా షేర్ చేస్తే 3 వీలర్ మోటార్ సైకిల్ అనేటివి వారికి కూడా అందుకునే అవకాశం అయితే కల్పించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.